అమ్మలు గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ కనకదుర్గ అమ్మవారు ఈ దుర్గాదేవి అలంకారంలో ఈరోజు తొమ్మిదవ రోజు భక్తులను అనుగ్రహిస్తోంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకం గౌరీ నారాయణ నమోస్తుతే. దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. ఈ అవతారంలో దుర్గముడనే రాక్షసుని అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గారూపం. భవబంధాల్లో చిక్కుకున్న మానవుని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత. కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడనం తొలగిపోతుంది, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది. ఎర్రని వస్త్రం సమర్పించి ఎర్రటి అక్షర అక్షతలు, ఎర్రటి పుష్పాలతో అమ్మను పూజిస్తారు. ఈరోజు నైవేద్యం శ్రీనివాసంలో అల్లం ముక్కలు నిమ్మకాయ వేసి పప్పు, ముద్దపప్పు అన్నం నైవేద్యం పెట్టాను అమ్మవారికి. పండ్లు, పాలు, పానకంతో. నాకు మామిడల్లం దొరికిందండి. మామిడల్లం శుభ్రంగా చెక్కు తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసి గిన్నెలో దాంట్లోకి చిన్న పిసరు వాము, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, నిమ్మకాయ పిండుకుంటే అమ్మవారికి నైవేద్యం అల్లం ముక్కలైతే రెడీ అయిపోయి నిమ్మకాయ రసంతో. అలాగే ముద్దపప్పు అన్నం చక్కగా నెయ్యి వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నాను. ప్రథమం శైలపుత్రిని, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండాతి చతుర్దకం, పంచమం స్కందమాతేతి, షష్టమం కాత్యాయనీతి, సప్తమం కాళరాత్రంచ మహాగౌరేతి చాష్టమం, నవమం సిద్ధింది ప్రోక్త నవదుర్గా ప్రకీర్తిత. ఈ అష్టమి రోజు చాలా మటుకు దేవీ నవరాత్రుల్లో ఆయుధ పూజ చేస్తారు. భారతదేశంలో అత్యంత విశేషంగా జరుపుకునే పండుగల్లో విజయదశమి ఒకటి. నవరాత్రులు దుర్గాష్టమితో దసరా ఉత్సవంగా జరుపుకునే ఈ పండుగను విశేషంగా జరుపుకుంటారు. దేవీ నవరాత్రుల సమయంలో ఈ ఆయుధ పూజకు ఎంతో ప్రత్యేకత ఉంది. చాలామంది అష్టమి రోజు ఆయుధ పూజ చేసుకుంటారు. తరతరాల నుంచి వస్తున్న ఈ ఆచారాన్ని హిందువుల్లో చాలామంది ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారు. పవిత్రమైన ఈ పర్వదినాన్ని హిందువుల్లో చాలామంది తమ పనికి సంబంధించిన వస్తువులన్నింటినీ, ఇతర సామగ్రిని దుర్గామాత ముందు ఉంచి పూజలు చేస్తారు. రైతులైతే కొడవలి, నాగలి, వాహనం ఉన్నవారు తమ వాహనాలకు, టైర్లు తమ కుట్టు మిషన్లకు, చేనేత కార్మికులు మగ్గాలకు, ఫ్యాక్టరీలలో కార్మికులు తమ మిషన్లకు, ఇతర పనిముట్లకు పసుపు కుంకుమతో అద్ది వాటిని దేవతలతో సమానంగా ఆరాధిస్తారు. ప్రతి సంవత్సరము ఆయుధ పూజ చేయడం అదే ఆనవాయితీగా వస్తోంది. పురాణాల ప్రకారము పాండవులు కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళడానికి ముందు జమ్మి చెట్టు మీద తమ ఆయుధాలను భద్రపరిచారు. అర్జునుడు గాండీవంతో పాటు భీమసేని గదాయుధానికి యుద్ధానికి వెళ్ళడానికి ముందు ప్రత్యేకంగా పూజలు జరిపించారు. అలా వారు శక్తి స్వరూపిణిని ప్రసన్నం చేసుకొని పాండవులు యుద్ధానికి సన్నద్ధం అయ్యారని చెప్తుంటారు. మరోవైపు దుర్గతులను నివారించే మహాస్వరూపుడు అమ్మవారైన దుర్గాదేవి దుర్గముడు అనే రాక్షసుని సంహరించిన రోజు అని చెప్తారు. పంచప్రకృతి మహాస్వరూపాలలో దుర్గావిధి మొదటిది. భవబంధాల్లో చిక్కుకున్న వ్యక్తులను అమ్మవారు అనుగ్రహించి మోక్షం ప్రసాదిస్తుంది. కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మవారిని ఈరోజు స్మరించుకుంటే శత్రుబాధలు తొలగిపోతాయని చాలామంది నమ్మకం. ఆయుధ పూజ రోజు ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. అలాగే లలిత అష్టోత్తరాలు, లలితా చాలీసా, పఠించాలి. తర్వాత ఆయుధ పూజ లేదా అస్త్ర పూజలు చేయాలి. తమిళ సంప్రదాయంలో ఇదే పూజను గోలు అంటారు. ఈ రోజున ఆ ప్రాంతంలో బొమ్మల కొలువు పెడతారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా దసరా రోజు బొమ్మల కొలువు నిర్వహిస్తారు. కొంతమంది సంక్రాంతికి పెట్టుకుంటారు, కొంతమంది దసరాకు పెట్టుకుంటారు. మేమైతే దసరాకు పెట్టుకుంటామండి. కొన్ని కారణాల వల్ల ఈ ఏడాది అయితే నేను బొమ్మల కొలువు పెట్టుకోలేదు. శ్రీనివాసంలో ఈరోజు తొమ్మిదవ రోజు దుర్గాదేవి అవత అలంకరణలో పూజ అయితే చేసుకొని పప్పు, ముద్దపప్పు అన్నం, అల్లం ముక్కలు, నిమ్మకాయ వేసి నైవేద్యం పెట్టుకున్నానండి. దుర్గాదేవి ఆశీస్సులు మాతో పాటు మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. శ్రీ దుర్గా ద్వాత్రింశనామ మాల. దుర్గా దుర్గర్తి శమని దుర్గా పద్మ నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని ఓం దుర్గత్తోధరిణి దుర్గ నిహంత్రి దుర్గమాపహ ఓం దుర్గమజ్ఞానంద దుర్గదైత్యలోక దావానల ఓం దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి ఓం దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత ఓం దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమ జ్ఞాన భాసిని ఓం దుర్గమోహ దుర్గమ దుర్గామార్గ స్వరూపిణి ఓం దుర్గమాసుర సంహర్తి దుర్గమాయుధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమా దుర్గేశ్వరి ఓం దుర్గభీమ దుర్గభామ దుర్లభ దుర్ దుర్గనాధారిణి నామామళిమిమాం యాస్తు దుర్గయా మమ మానవః పటేశ్వర భయోన్ముక్తో భవిష్యంతి న సంశయః. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ పార్థ.